హాయ్ అండి, welcome to Mana Telugu Kitchen. చూసారా మెత్తటి మైసూరుపాక్. మళ్ళీ అలా మనము విరిచి మళ్ళీ అతికిచ్చినా కూడా అతుక్కునేలా, అంటే అంత మెత్తగా ఉంటుంది. పెద్దవాళ్ళు కూడా ఈజీగా ఒకటికి రెండు తినగలుగుతారు. అలాంటి మైసూరుపాక్ మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. కానీ కొన్ని టిప్స్ ఉంటాయి, అందువల్ల మీరు వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇక్కడ నేను ఒక గిన్నె శనగపిండి తీసుకున్నా. గ్రామ్స్ వైజ్ అయితే పావు కిలో, మెజర్మెంట్ కప్ అయితే ఒక పెద్దది ఫుల్ కప్పు ఒకటి తీసుకోండి. ముందుగా మందంగా ఉన్న గిన్నెలో 1 టీ స్పూన్ నెయ్యి వేసి అది ఒక 5 మినిట్స్ సిమ్లో వేయించుకొని పక్కన చల్లారబెట్టుకోండి. మరొక గిన్నెలో ఒక గిన్నె ఆయిలు, ముప్పావు గిన్నె నెయ్యి. ఇక్కడ మీరు ఏది గ్లాస్ కానీ కప్పు కానీ ఏది వాడితే దాంతోనే మిగిలినవన్నీ కూడా తీసుకోండి. అది స్టవ్ మీద పెట్టుకున్నాం, అది కరగాలి కాబట్టి కాగాలి. తర్వాత ఇలా గ్లాస్ బౌల్కి నేను నెయ్యి రాసి పక్కన పెట్టుకున్నాను. మీరు ప్లేటు ఏదైనా తీసుకోండి. ఇంతకుముందు వేయించుకున్న శనగపిండి చల్లారింది. తర్వాత ఇలా తప్పకుండా జల్లించుకోవాలి. ఇది మాత్రం మస్ట్, ఎందుకంటే పాకంలో వేసాక అది ఉండలు కట్టకుండా ఉంటుంది మనకి. ఇప్పుడు శనగపిండి ఏ దాంతో తీసుకున్నామో అదే గిన్నెతో 2 కప్పుల చక్కెర పడుతుంది. కానీ సన్నగా ఇలా సన్నగా ఉన్నందువల్ల చక్కెర నేను 1.75 కప్పు చక్కెర తీసుకొని హాఫ్ కప్పు వాటర్ పోసుకున్నా, అంతే. ఇది స్టవ్ మీద పెట్టుకొని మీడియంలో అలా అది పాకం రానివ్వాలి. ఒకవైపు పాకానికి పెట్టినా ఒకవైపు ఆయిల్ కాగుతుంది, శనగపిండి రెడీగా ఉంది. మనము నెయ్యి కూడా రాసి పెట్టుకున్నాం. చూడండి, పాకం మాత్రం ఇలా రావాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది రాకనే మాత్రం శనగపిండి పోయకండి, లేత తీగ పాకం వస్తే చాలు. ఇప్పుడు స్టవ్ను మాత్రం తప్పకుండా సిమ్లో పెట్టుకొని మనం కలుపుతూ ఇలా శనగపిండి పోసుకొని ఇది సిమ్లోనే ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. శనగపిండి ఆల్రెడీ మనం వేయించుకున్నాం కాబట్టి మరీ ఎక్కువసేపు అవసరం లేదు. పచ్చివాసన ముందే మనం పొడి పిండినే వేయించుకున్నాం కాబట్టి ఒక 5 మినిట్స్ ఉడికాక పక్కన బాగా కాగుతున్న నెయ్యి ప్లస్ నూనె, దీన్ని ఒక గిన్నెలో పోసి పెట్టుకున్నాం కదా, ఆ కాగిన నూనెని ఇలా గరిటెతో పోసుకుంటూ మనము కలుపుతూనే ఉండాలి. ఇది మాత్రం మీడియం టు లో అడ్జస్ట్ చేసుకుంటూ మీకు అంటే స్టవ్ను బట్టి ఇలా మనము బాగా కలుపుతూనే ఉండాలి. ఇది మాత్రం కొంచెం టైం పడుతుంది, కానీ ఇక్కడే మీరు ఏమాత్రము కలపడం ఆపినారంటే అడుగు పట్టేస్తుంది. ఇలా ఆయిల్ అంతా పోయడం అయిపోయిన తర్వాత లాస్ట్లో చిటికెడు వంట సోడా వేసి, ఇక మనం మెత్తటి మైసూరుపాక్ కాబట్టి ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే ఇలా బౌల్లోకి పోసుకోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి మనం ఇలా బౌల్స్ మీరు సెలెక్ట్ చేసుకోండి, అంతే. ఇలా మనం అదే గట్టి మైసూరుపాక్ అంటే ఇంకొంచెం సేపు మనము స్టవ్ మీద పెట్టి పోసుకుంటే సరిపోతుంది. చూడండి, వేడిగా ఉన్నప్పుడే నైఫ్ కొంచెం నెయ్యి ఇలా రాసి మనకు నచ్చిన షేప్లో, అంటే స్క్వేరా, రెక్టాంగిలా, డైమండ్ షేప్ అనేది మన ఇష్టం. నేనైతే స్క్వేర్ టైప్లోనే ఇలా కట్ చేసి చల్లారబెట్టేసా. ఈ చల్లారడానికి మాత్రం 1 to 2 hours మనకు పడుతుంది. ఆ తర్వాతనే మనం దీన్ని ప్లేట్ బోర్లించి ఇలా మనం ఉల్టా చేసామంటే ఈజీగా మనకు పీసెస్ పడిపోతాయి. చూడండి, ఈజీగా ఉంది కదూ. మీరు కూడా తప్పకుండా ఈ టిప్స్ పాటిస్తూ చేయండి. పర్ఫెక్ట్గా మనకు బేకరీ స్టైల్ అని లేదంటే ఫంక్షన్ స్టైల్ అని అంటారు కదా, అదే స్టైల్లో మనం ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లోనే హెల్తీగా తక్కువ ఖర్చుతో. మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మీ యొక్క విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. ఓకేనా? Thanks for watching. Please like, share and subscribe. ఇలా మనం కేవలం తక్కువ సమయంలో ఎక్కువ క్వాంటిటీతో ఈజీగా హెల్తీగా చేసుకోవచ్చు. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం. బాయ్.